శ్వాసలో దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మన జీవితమే ధన్యమవుతుంది. ఎడమ నాసిక ఉంటే ఓం నమ శివాయ, కుడి నాసిక ఉంటే ఓం నమో నారాయణాయ, రెండు నాసికలలో సమానంగా ఉంటే ఓం లేదా సోహం అనే మంత్రం. ఈ సాధనతో మనలోని చక్రాలు సమతౌల్యంగా మారతాయి. మనసు శాంతిస్తుంది, శక్తి పెరుగుతుంది, శివశక్తి ఏకత్వం సిద్ధిస్తుంది.
నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం కార్తీక పౌర్ణమి.
ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో కానీ లేదా సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దీపం వెలిగించి దానికి అనుగుణంగా మంత్రధ్యానం చేయండి.
ఓం గం గణపతియే నమః. కార్తీక మాసం ఆధ్యాత్మిక శక్తితో నిండిన పవిత్ర కాలం. ఈ మాసం స్నానానికి, దీపారాధనకు, దానానికి, జపానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం దామోదర మాసంగా ప్రసిద్ధి కనుక కార్తీక దామోదర అని స్మరించాలి. సూర్యాస్తమయానికి ముందుగా ఆకాశ దీపం వెలిగించటం అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇది మన హృదయములో వెలిగే జ్ఞానజ్యోతి, భక్తి జ్యోతి యొక్క ప్రతీక. దేవాలయంలో, ఇంట్లో లేదా తులసి కోట వద్ద దీపం వెలిగించవచ్చు. ఈ మాసంలో ఏకభుక్తం అంటే రోజులో ఒకసారి మాత్రమే భోజనం చేయడం శ్రేయస్కరం. ప్రతిరోజు సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయ దర్శనం చేయడం మహాపుణ్యప్రదం. ఇంటిలోనూ సంధ్యాదీపం వెలిగించి దేవుణ్ణి స్మరించాలి. రోజుకో అధ్యాయం కార్తీక పురాణం పారాయణం చేయడం శుభఫలాన్ని ఇస్తుంది. శివుడు ఆసుతోషుడు, అంటే అతి త్వరగా భక్తులను ప్రసన్నం చేసేవాడు. ఈ మాసములో శివలింగాభిషేకం చేయడం అన్ని దోషాలను తొలగించి ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం ప్రసాదిస్తుంది.
శివభక్తులే కాకుండా వైష్ణవులు కూడా ఈ మాసాన్ని అత్యంత పవిత్రంగా చేస్తారు. బృందావన యాత్ర చేయడం లేదా ఇంట్లో తులసి మేడ వద్ద దీపం వెలిగించి శ్రీకృష్ణ మరియు తులసికి పూజ చేయడం, వివాహం జరిపించడం లాంటి మహాపుణ్యకరమైన పూజలను ఆచరిస్తారు. పాడ్యమి నాడు గోవర్ధన పూజ చెయ్యాలి. యాత్రకు వెళ్ళలేని వారు ఇంట్లో ఆవు పేడతో గోవర్ధనగిరి రూపం చేసుకుని పూజించవచ్చు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అని అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అపారమైన పుణ్యఫలాన్ని పొందుతారు. త్రయోదశి నుండి అమావాస్య వరకు మూడు రోజుల పాటు గోపూజ చేసిన వారు ఈ లోకములో ఐశ్వర్యాన్ని అనుభవించి పరమాత్మ సన్నిధిలో స్థానం పొందుతారు. అలాగే కార్తీక శుద్ధ అష్టమి నాడు గోపూజ చేసిన వారు అనేక వ్రతాల ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసములో ముఖ్యమైన రోజులు: అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆకాశదీపం ప్రారంభం. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం భగవాన్ శ్రీ హయగ్రీవ భోజనం. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాగుల చవితి. అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాగపంచమి. అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మొదటి సోమవార వ్రతం. అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు గురువారం కోటి సోమవార వ్రతం. ఆ రోజు శ్రవణ నక్షత్రం. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం చిల్కా ఏకాదశి. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కార్తీక ద్వాదశి. దానిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రెండో సోమవారం. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మహానంది అభిషేకం. నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం కార్తీక పౌర్ణమి. నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం దక్షిణామూర్తి ఆరాధన. నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం సంకట చతుర్థి వినాయక పూజ. నవంబర్ పది సోమవారం మూడవ సోమవారం. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఆ రోజు క్షమి అంటే స్కంద పూజ, సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైన రోజు. నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం దక్షిణామూర్తి పూజ. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ద్వాదశి వనభోజనం. నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాలుగవ సోమవారం. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మాస శివరాత్రి. నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహానంది అభిషేకం. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం కార్తీక అమావాస్య. ఆ రోజు కాలభైరవ పూజ చేస్తారు. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఆ రోజు పోలి స్నానముతో ఆ మాసం సంపూర్ణమవుతుంది. కార్తీక మాసం మొత్తం దీపారాధన, తులసి పూజ, శివ విష్ణు భక్తికి ప్రధానము. సోమవారం శివుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. గురువారాలు దక్షిణామూర్తి, హయగ్రీవ, విష్ణు పూజకు మంచిది అని చెబుతూ ఉంటారు. శనివారము గణేశునికి, శనిదేవునికి పూజలు చేయటం ఉత్తమం అని అంతేకాకుండా ఈ మాసములో ప్రతిరోజు ఒక దీపం వెలిగించడం, శివుడు లేదా శ్రీహరి స్మరణతో జపం చేయడం ద్వారా మన జీవితంలో వెలుగు ప్రసరిస్తుందని. కార్తీక మాసం అంటే భక్తి, దీపం, క్షమ, దానం, పుణ్యం అన్నిటినీ కొలువై ఉన్న పుణ్యమాసం ఈ కార్తీక మాసం. అంతేకాదు మాస్టర్స్, కార్తీక మాసం శివతత్వానికి అతి దగ్గరగా ఉంటుంది. అందుకే ఈ మాసములో స్వరయోగం మరియు చక్ర సాధన రెండూ చేయడం అత్యంత శ్రేయస్కరం. కార్తీక మాసం అంటే కేవలం దీపాలు వెలిగించే కాలం కాదు. మన శరీరంలోని అంతర్దీపం అంటే ప్రాణశక్తి దీపం వెలిగించే సమయం కూడా. మాస్టర్స్, మన అందరికీ తెలుసు, స్వరయోగం అంటే మన శ్వాసలో ప్రవహించే ఇడ, పింగళ, సుషుమ్న నాడుల చలనాన్ని తెలుసుకుని దానిని ధ్యానంగా మార్చడం. మన శరీరంలో మూడు ప్రధాన నాడులు ఉంటాయి. అవి ఇడ, పింగళ, సుషుమ్న. వీటిని ఉపయోగించి కార్తీక మాసంలో స్వర సాధన ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. మాస్టర్స్, ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో కానీ లేదా సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దీపం వెలిగించి కళ్ళు మూసుకుని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మాస్టర్స్, శ్వాస ఏ నాసికారంధ్రము నుంచి ఎక్కువగా వస్తుందో గమనించండి. దానికి అనుగుణంగా మంత్రధ్యానం చేయండి. అంటే ఎడమ నాసిక చురుకుగా ఉంటే ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని జపించండి. అలాగే కుడి నాసిక చురుకుగా ఉంటే ఓం నమో నారాయణాయ ఈ మంత్రం జపించండి. అలాగే రెండు నాసికలతో సమానంగా శ్వాస వస్తే ఓం అనే మంత్రం లేదా సోహం అనే మంత్రాన్ని జపించండి. అంటే ఎడమ నాసిక ఉంటే ఓం నమ శివాయ, కుడి నాసిక ఉంటే ఓం నమో నారాయణాయ. రెండు నాసికలలో సమానంగా ఉంటే ఓం లేదా సోహం అనే మంత్రం. ఇలా పదిహేను నిమిషాల పాటు మంత్రధ్యానం చెయ్యండి. మాస్టర్స్, ఇది స్వరయోగ ధ్యానం యొక్క మొదటి స్థాయి.
ఈ ధ్యానం రోజు ఉదయం బ్రహ్మముహూర్తం లేదా సాయంత్రం దీపారాధన చేసిన తరువాత చెయ్యండి. మాస్టర్స్, ఈ సాధనతో మనలోని చక్రాలు సమతౌల్యంగా మారతాయి. మనసు శాంతిస్తుంది, శక్తి పెరుగుతుంది, శివశక్తి ఏకత్వం సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో దీపం వెలిగించటం అంటే బయట మాత్రమే కాదు, మన అంతర్లోకం వెలిగించటం అని అర్థం. మాస్టర్స్, కనీసం దీపం వెలిగించి ఓం నమ శివాయ అంటూ ప్రతిరోజు ఐదు నిమిషాలైనా ధ్యానం చేయండి. శివశక్తి మీ అంతరంలో జ్యోతి రూపంలో వెలిగిపోతుంది. మాస్టర్స్, మన శ్వాసలో దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మన జీవితమే ధన్యమవుతుంది. శివుడు ప్రాణశక్తి స్వరూపుడు. ఆయన అనుగ్రహం పొందడానికి మన శ్వాసను ధ్యానంగా మార్చడమే స్వరయోగం. అందుకే ఈ కాలంలో స్వరయోగ సాధన చేస్తే మన అంతర్దీపం మేల్కొంటుంది. ఈ మాసంలో మనలోని చంద్రమ మరియు సూర్యస్వరాల సమతౌల్యం సహజంగా వస్తుంది. స్వరయోగన సాధన చేస్తుంటే మన సుషుమ్న నాడి మెల్లగా తెరుచుకుంటుంది. అప్పుడు కుండలిని శక్తి మెల్లగా మూలాధార చక్రం నుంచి పైకి లేవడం మొదలవుతుంది. దీనివల్ల చక్రాలు సమతౌల్యం అవుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానశక్తి పెరుగుతుంది. ఆత్మజ్ఞానం పొందే స్థితి వస్తుంది. ఆత్మ జాగృతమవుతుంది. శివశక్తి మీలో వెలుగుతుంది. మరి మాస్టర్స్, తప్పక ఆచరిస్తారు కదా?
మాస్టర్స్, ఇందులోని ఇన్ఫర్మేషన్ నిజంగా మీ యొక్క స్థితిగతిని మార్చే విధంగా ఉంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకుని ఆధ్యాత్మిక సాధనల కోసం మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఓం నమ శివాయ. సర్వేజన సుఖినో భవంతు.